Welcome to V V B nine News channel. Eluru మే నెల నుంచి సూపర్ సిక్స్ పథకాల అమలు, ఎంపీ పుట్టా మహేష్ కుమార్ వెల్లడి. పద్నాలుగు మంది లబ్ధిదారులకు పదకొండు పాయింట్ అరవై రెండు లక్షల సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మే నెల నుంచి సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తుందని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పద్నాలుగు మంది లబ్ధిదారులకు ప్రభుత్వం మంజూరు చేసిన పదకొండు పాయింట్ అరవై రెండు లక్షల చెక్కులను ఎంపీ పుట్టా మహేష్ కుమార్ శాంతినగర్లోని తన కార్యాలయంలో ఆదివారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ మహేష్ కుమార్ మాట్లాడుతూ, అత్యవసర సమయాల్లో చికిత్స చేయించుకున్న బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఆర్థిక భరోసా కల్పిస్తుందని ఎంపీ మహేష్ కుమార్ తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ అనాలోచిత నిర్ణయాల వల్ల రాష్ట్రం అభివృద్ధిలో వెనుకబడిందని ఎంపీ ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ పాలనలో మిగిల్చిన గాయాల నుంచి రాష్ట్రం ఇప్పుడిప్పుడే కోలుకుంటుందని ఎంపీ తెలిపారు.